అరే ఏందన్నా, ప్రైవేట్ దవాఖానాల కరోనా పేషెంట్ ట్రీట్మెంట్ చేయించుకుంటే 32 లక్షల బిల్ అయిందంటన్నా.
<laughs> లక్ష్మణ్, ప్రైవేట్ hospital ఉన్నదే లక్షలు లక్షలు బిల్లులు వేసి దోసుకునేటంతే. వాళ్ళకు కరువు కాలం వచ్చినట్టున్నది ఇప్పుడు.
ఇదేందన్నా ఈ సొంటి టైంలో ఇంత దోపిడీ, దారుణమన్నా అసలు.
సర్కార్ దవాఖానాల పరపతి లేనిది అడ్మిట్ చేసుకుంటలేరంటన్నా. మన దోస్తున్నాడు కదా పురుషోత్తం, తెలుసు కదా అన్న, వాళ్ళ నాన్నకి మొన్న ఊపిరి ఆడటం లేదని hospital తీసుకుపోయారంటన్నా. తీసుకపోతే బెడ్లు లేవు, బెడ్లు ఖాళీ లేవని చెప్పేసి పంపించేసిరంటన్నా. మళ్ళా పెద్ద మనిషికి ఫోన్ చేసి రికమెండ్ చేస్తే అప్పుడు జాయిన్ చేసుకున్నారంట. కానీ ఏం చేయాలి, వెంటిలేటర్లు లేవు, పాపం చచ్చిపోయిందంట.
మధ్యతరగతి జనాల పరిస్థితి చూస్తా అంటే కరోనా కూడా కనికరం లేదనిపిస్తుంది అబ్బా.
ఏమన్నా ఎవరి ముఖాలు చూసినా బాధగానే ఉంది. హనుమంతన్న అన్నట్టు మనము దవాఖానకి పోతే ప్రైవేట్ దవాఖానకి మన ఆస్తుపాస్తులు అన్నీ అమ్ముకోవాలన్నా, అమ్ముకున్న తర్వాత అక్కడ పోయిన తర్వాత కూడా మనం తిరిగి వస్తాం మీద గ్యారంటీ లేదన్నా. అట్లాంటి పరిస్థితి ఉంది. చాలా దారుణమన్నా, అన్యాయం.
ప్రైవేట్ దవాఖానాల పరిస్థితి చూస్తా అంటే కరోనా కూడా గజ్జు అనేటట్టుంది పరిస్థితి. మామూలు గుస్తలేరు వాళ్ళు.
అవునా, ఈ లక్షలు లక్షలు కట్టినా కూడా ఇప్పుడు hospital లో మన కట్టలేని పరిస్థితి ఏందన్నా, వాళ్ళు చావాల్సిందేనా?
ఇక ఉన్నానంటే కదా, అంతే పరిస్థితి.
దశరథ సీతారామ దశరథ రామ. మన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు.
స్వామి, ఏంది ఎడు చేస్తాను నారాయణ స్వామి?
ఆగండి, ప్రసాదం పెడతా.
ఓ పెట్టు పెట్టు. ఏదో ప్రపంచమంతా పరేషాన్ అయితే అంటే నారాయణ స్వామి మాకు మాత్రం సంతోషంతో ఎగిరిపోతారు. ఏంది కథ?
విశేషం అంటావేంట్రా? అయినా నీ మొట్టి బుర్రకేం తెలుసు కానీ ముందు ప్రసాదం పట్టు.
ఏందో శుభవార్త ఏందో మాకు కూడా చెప్పొచ్చు కదా స్వామి.
ఏంది నారాయణన్న ఇవాళ చాలా ఖుషిగా ఉన్నారు? విషయం ఏదైనా మీరు హ్యాపీగా ఉంటే అది చాలన్న మాకు.
లక్ష్మణ్, నా జీవితంలో నేను ఇంత బుర్రగడ్డాన్ని నేను చూస్తాననుకోలేదయ్యా. నా శ్రీరామచంద్రుడు, నా దశరథ రాముడు, నా సీతారామచంద్రమూర్తికి ఇన్నేళ్లకు సొంత గూడు కూలుతుందయ్యా.
ఏం చెప్పను చెప్పు. అయోధ్యలో నా రాముడికి మళ్ళీ రామ మందిరం కడుతున్నారయ్యా. ఈ ఆనందం ఇది నాదా, మనందరిది. మనమంతా సంతోషపడాల్సిన సమయం కదయ్యా ఇది.
ఊకో నారాయణ స్వామి, అక్కడెక్కడనో గుడి కట్టిస్తే ఇక్కడున్న మనందరి కడుపులు నిండుతాయా? జనం కష్టాలు తీరుతాయా?
నువ్వు ఒట్టి హనుమంతువే, నీకేం తెలీదు. అరవకు. అయినా పుట్టించిన వాడు గిట్టించక మానతాడన్నట్టు నా శ్రీరామచంద్రుడే ఈ పరిస్థితి నుంచి మనల్ని అందరినీ గట్టెక్కించలేకపోతాడా చెప్పు హనుమంతు.
కరోనాతో రోజుకి ఎంతమంది చచ్చిపోతారో తెలుసా నీకు? కడుపుకు తిండి లేక రోజు ఎంతమంది కడుపు మార్చుకుంటారో తెలుసా నీకు? మొన్నటికి మొన్న వందల మంది, వేలాది మంది కూలీలు వందల కిలోమీటర్లు సీమల దండ లెక్క నడిచి సొంతూర్లకు పోయింది. ఒక్కడన్నా పట్టించుకున్నాడా? ఏదో మనిషికి మనిషి అండా ఉండబట్టి, నీ అసలు మంచోళ్ళు ఉండబట్టి సరిపోయేది. అసలు నాకు తెలియకడుగుతా స్వామి, ఈ టైంలో కూల్సుడు కట్టుడు రాజకీయాలు ఏందబ్బా? ఇక్కడొకడు కూలుస్తానంటాడు, అక్కడొకడు కడతానంటాడు. ఏందో ఈ రాజకీయం అంతా.
నువ్వు ఊరుకో హనుమంతు, నీకేం తెలీదు, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటావు. అయినా లోకంలో పాపాలు పెరిగాయి, ఇట్లాంటి రోగాలు రోజుకోటి పుడుతుంది, దానికి ఎవరేం చేస్తారు? అయినా ప్రతిదానికి సర్కారు వాళ్ళని నిందించడమేనా?
అది కాదు నారాయణ అన్న, ఇలాంటి సమయాల్లో ప్రజలకు ఏది అవసరమో అది చేయాలి కదా అన్న. అయినా హనుమంతన్న మాటల్లో నిజమే ఉంది.
అంతే కదా, అక్కడక్కడ కొంతమంది మంచి మనుషులు ఆపద్ బాంధవులు లెక్క ఆదుకుంటున్నారు, వాళ్ళకి తోచిన విధంగా సాయం చేస్తున్నారు. లోకంలో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడెక్కడ ఇంకా మంచితనం కొంత మిగిలి ఉన్నది.
భగవంతుడు ఆజ్ఞ లేనిదే వాళ్ళు మాత్రం చేస్తున్నారా ఏమిటి?
అయ్యుండొచ్చు, కానీ ఇసొంటి టైంలో దేవుడు అంటాడు మాత్రం నాకు గుడి కట్టేయమని అడుగుతాడా?
నీతో వాదించడం నా వల్ల కాదు. కానీ సరే, నేను వెళ్ళొస్తాను. నిన్నటి నుంచి బాబు ఒంట్లో బాగలేదు, చూసుకోవాలి కదా.
అన్నా అది సరే కానీ గొడవంతా ఎందుకు? మీ బాబుకి మంచి డాక్టర్ను చూపించండి, ఆలస్యం చేయొద్దు.
అవును.
అవసరమైతే మాకు కబురు పంపండి అన్న.
సరే. అయ్యో, ఇల్లు కాలిపోతుంది.
చాలా నీరసంగా ఉంది నాన్న, ఊపిరి ఆడట్లేదు నాన్న.
ఏం కాదు నాన్న, నీకేం కాదు. ఒక్క నిమిషం ఆగు. నీకేం కాదు, ఈ కషాయం తాగు నాన్న. నాన్న ఏం కాదు నాన్న. భువనా, నీకేం కాదురా, ధైర్యంగా ఉండాలమ్మా, ధైర్యంగా ఉండాలి, ఏం కాదు.
అన్నయ్య కంగారు పడుతున్నా, ఏమైంది అన్నయ్య? భయపడకన్నయ్య, ఏదో ఒకటి చేద్దాం, ధైర్యంగా ఉండు అన్నయ్య.
నారాయణ అన్న, ఏమైంది? ఎట్లా ఉంది పిల్లోనికి?
నువ్వే చూడు బాయ్.
ఏ ఆసుపత్రికి తీసుకెళ్దామన్నా మనం.
నాలాంటి పేదోడు కడుపున పుట్టినందుకు
అసలు భయపడకండి అన్న, ధైర్యంగా ఉండండి మీరు. పిల్లోనికి ఏం కాదన్న, మనం చూసుకుందాం.
అన్నా మీరు బాధపడకండి అన్నా, మీరు ధైర్యంగా ఉండండి, బాబుకి ఏం కాదు.
అయ్యా ఏమైంది? అరే ముందు hospital పోదాం పదండి, ఎంతసేపు ఇట్లా పెడతారు?
2 లక్షలు డిపాజిట్ కడితే తప్ప ప్రైవేట్ hospital చేర్చుకోరన్నా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం? మన వద్ద ఉన్నదంతా కలిపినా కూడా 1,00,000 రూపాయలు దాటదాయే.
ఆ భగవంతుడి మీద భారం వేయటం తప్ప మనం ఎవరు ఏమి చేయలేం. మనం ఎవరు ఏమి చేయలేం.
మర్చిపోయా, కొద్దిమంది డాక్టర్లు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారని విన్నాను. మనం అక్కడ తీసుకెళ్దాం ఆ బాబుని, మనం వైద్యం చేయిద్దాం అక్కడ.
అవునా? అట్లయితే జల్దీ తీసుకుపోదాం.
అవును, ఆలస్యం చేయకు. తీసుకెళ్దాం, తీసుకెళ్దాం. తొందరగా లేట్ చేయొద్దు ఇప్పటికే. బాగా.
స్టూడెంట్స్ పేరెంట్స్ ఎవరు?
సార్, వాడికి ఎలా ఉంది సార్?
ఎంతకాలం అయింది అబ్బాయికి జ్వరం వచ్చి?
4 రోజుల నుంచి జ్వరమే సార్.
మరి 4 రోజులు జ్వరం అంటే ఇప్పుడు తీసుకొచ్చారండి? ఓకే ఓకే, పర్వాలేదు. అబ్బాయికి ఏదో ఇన్ఫెక్షన్ కవర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఆర్గన్స్ అవి ఎఫెక్ట్ అవ్వలేదు, అదృష్టం బాగుండి.
సార్
సో ఇంకొక 10 రోజులు టైం పడుతుంది అబ్బాయికి తగ్గడానికి. సో ఈలోపు అబ్బాయి ఇక్కడే ఉంటాడు.
సార్
మీకు కూడా మా వాళ్ళు వచ్చి టెస్ట్లు ఏవో చేసి ఇంజక్షన్లు ఏవో ఇస్తారు.
సార్,
మీరు కూడా ఫాలో అయితే బాగుంటుంది. మీరేం టెన్షన్ పడద్దు, అబ్బాయికి తగ్గుతుంది.
చేతిలో డబ్బులు లేక బాబుకి వైద్యం చేయలేకపోయించాడు సార్, పోయాడు సార్. మీలాంటి వాళ్ళ అండ లేకపోయింటే మాలాంటి వాళ్ళ కుటుంబాలు అన్ని శ్మశానాలు అయ్యేవి సార్.
ఒక 40 మందిని కలిసి మీకు ఇలాంటి సర్వీస్ ఇవ్వడం వల్ల మీకు పెద్ద ఉపయోగం ఉండదు. కానీ గవర్నమెంటే కనుక, ప్రభుత్వం కనుక గవర్నమెంట్ hospital ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పెరిగితే మీలాంటి వాళ్ళందరికీ దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కానీ ఓన్లీ కొంతమంది డాక్టర్లు కలిసి ఏదో చేయడం వల్ల మీరు మేము చాలా మంది చేయగలమని మీరు అనుకుంటున్నారు, కానీ మా వల్ల అంత అయ్యేది కాదు. ప్రభుత్వం కనుక దీన్ని గవర్నమెంట్ hospital ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పెరిగితే కనుక మీలాంటి చాలా మందికి దీనివల్ల ఉపయోగం ఉంటుంది. సరైన వైద్య సౌకర్యం అందక రోజుకి ఎంతమంది చనిపోతుందో తెలుసా మీకు? సరే, నేను ఉంటాను. మీ బాబుకి ఏం పర్వాలేదు, మీరు ధైర్యంగా ఉండొచ్చు.
మీ మీద ఈ జన్మలో మర్చిపోలేను డాక్టర్ గారు.
పర్వాలేదండి, ఇది నా రెస్పాన్సిబిలిటీ. మీరు నిశ్చింతగా ఉండండి. Thank you.
Doctor గారు మీరు దేవుడు అండి.
పర్వాలేదు పర్వాలేదు.
నమస్కారం.
అన్నయ్య, ఇంకా మన భువనేష్ కూడా బాగానే ఉందన్నారు కదా అన్నయ్య. ఇంకా నేను బయలుదేరుతాను. మన రామాలయం కోసం తలా ఒక ఇటుకను కూడగడదాం అనుకుంటున్నాము. మన వాళ్ళందరం కలిసి విరాళాలు సేకరించి ఇటుకలు పంపిద్దాం అనుకుంటున్నాము. ఇంకా నేను నా పనిలో ఉంటాను అన్నయ్య. మన భువన్ని ఆ రాముడే కాపాడాడు అన్నయ్య. ఆయనపై నమ్మకం పెట్టుకుంటే ఆయన ఎప్పుడు మనకు మోసం చేయడు అన్నయ్య.
మన భువనేష్ని కాపాడింది ఆ రాముడు కాదు. అవును తమ్ముడు, మన భువన్ని కాపాడింది ఆ దేవుడు కాదు, దేవుడి రూపంలో ఉన్న ఈ డాక్టర్లు. ఈ డాక్టర్లు మన బాబుని కాపాడారు తమ్ముడు, ఈ డాక్టర్లు.
అదేంటన్నయ్య, దేవుడు ఆజ్ఞ లేనిది ఇది జరగదంటుంటావు కదా అన్నయ్య.
అన్నాను రామా, కానీ ఓవైపు ప్రజలు కష్టాలు కన్నీళ్లతో అల్లాడుతుంటే దేవుడు మాత్రం గుళ్ళు గోపురాలు కట్టించమని అడుగుతాడా? ఒకవేళ అలా అడిగితే ఆయన దేవుడు ఎలా అవుతాడు రాము?
అవును నారాయణన్న, ఇదంతా దేవుడి పేరుతో జరుగుతున్న రాద్ధాంతమే.
అవును నారాయణ అన్న, హనుమంత్ అన్న చెప్పింది అక్షరాల నిజం.
మరి ఇప్పుడు ఏమంటావు అన్నయ్య?
నా రాముడు ఎక్కడో లేడు. అడగకుండానే సాయం చేయడానికి ముందుకొచ్చిన హనుమంతు, యాదయ్య, లక్ష్మణ్ వీళ్ళలో నా రాముడున్నాడు. సొమ్ము చేసుకోవడానికి అవకాశం ఉన్నా మనలాంటి వాళ్ళ కోసం పనిచేస్తున్నారే, ఇలాంటి డాక్టర్లలో నాకు రాముడు కనబడుతున్నాడు. రోగులకు రాత్రి భవన్లు సేవ చేస్తున్నారే, ఆ నర్సుల హృదయాల్లో నా రాముడు కొలువు తీరున్నాడు. సాయం చేసే ప్రతి వ్యక్తి హృదయంలో నా రాముడు కొలువు తీరున్నాడు. అట్లాంటి నా రాముణ్ణి నాలుగు గోళ్ల మధ్య బంధించడమా? ఒకవేళ మనం ఆలయం కట్టినా అందులో ఆయన ఉంటాడంటావా? ఓవైపు అన్నమో రామచంద్ర అని ప్రజలంతా అల్లాడుతుంటే, మరో దిక్కు మహమ్మారి వైరస్కు భయపడి ప్రాణాలను గుప్పిట పట్టి బితుకు బితుకుమంటూ రోజులు ఎలా తీస్తుంటే, ఆదర్శ పాలకుడైన నా రాముడు మాత్రం నాకు గుడి కట్టండి అని అడుగుతాడా? నాకు గుడి కట్టండి అని నా రాముడు అడుగుతాడా? తమ్ముడు, ఇప్పుడు మనం ఇటుకలు పేర్చాల్సింది ఆలయం కోసం కాదు, ఆసుపత్రి కోసం.
నీలాంటి, నాలాంటి, మనలాంటి పేద మధ్యతరగతి ప్రజల ప్రాణాలను కాపాడే ఆసుపత్రి కోసం. ఇప్పుడు కావాల్సింది ఆలయాలు కాదు, ఆసుపత్రి.
అవును,
అవును,
అవును.
ఆసుపత్రులే, ఆసుపత్రులే కావాలి మనకిప్పుడు, ఆసుపత్రులే కావాలి, ఆసుపత్రులు కావాలి.
ఆసుపత్రి, ఆసుపత్రి, ఆసుపత్రులు కావాలి, ఆసుపత్రులు కావాలి.
తమ్ముడు, ఆ రాముడే నా చేతికి పలికించాడని మన వాళ్ళకు నా మాటగా చెప్పు.
సరే.